KASYAPA CHANNELకు స్వాగతం. ఈరోజు మనం అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలానికి చెందినటువంటి లంబసింగి లేక లంబసింగి గ్రామం ఏదైతే ఉందో ఆ గ్రామానికి వచ్చాం. ఇది ఎంతో ప్రత్యేకమైనటువంటిది. ఇక్కడ ఉష్ణోగ్రతలు అత్యంత స్వల్పంగా ఉండడమే కాకుండా ముఖ్యంగా ఇక్కడి నుంచి ఉదయించేటువంటి సూర్యుని చూడడానికి ఎక్కడెక్కడి నుంచో పర్యాటకులు రావటం అనేటువంటిది ఈ ప్రాంతం యొక్క ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. ఎటు చూసినా కూడా అద్భుతమైనటువంటి పెద్దనైనటువంటి కొండలతోటి, పచ్చనైనటువంటి వాతావరణంతో, సముద్ర మట్టం నుండి మూడు వేల రెండు వందల ఎనభై అడుగుల ఎత్తులో ఉండేటువంటి అత్యంత శీతలమైనటువంటి ప్రదేశం ఈ లంబసింగి. ఆంధ్ర ఊటీగా చెప్పబడేటువంటి ఈ ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతాన్ని తప్పనిసరిగా ఒక్కసారైనా దర్శించాలి అనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. కాకపోతే ఇక్కడ చలికాలంలో వస్తే ఆ యొక్క మజా వేరే ఉంటుంది. ఎందుకంటే మొత్తం ఎటు చూసినా కూడా మంచు కురుస్తూ ఉంటుంది. దగ్గర దగ్గర సూర్యుడు ఇక్కడ రావడానికి పది గంటలు అవుతుంది. పది గంటల సమయంలో సూర్యుడు మనకు బయట కనబడడం జరుగుతుంది. అదే మరలా మూడు గంటలకల్లా సూర్యుడు అస్తమించడం జరుగుతుంది. మనం వెళ్ళింది ఎండాకాలం కాబట్టి ఈ మాత్రం మనకు రోడ్లు కనబడుతున్నాయి. మనం వెళ్ళేసరికి ఐదున్నర పాతుకు ఐదున్నర కల్లా తెల్లవారుజాము పూట మనం లంబసింగి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ అంతా కూడా చల్లగా ఉంది వాతావరణం అంతా కూడా. చలికాలం ఎట్లా ఉంటుందో అట్లా అనిపించింది. అప్పుడే సూర్యుడు పాతుకు ఆరు ఆ ప్రాంతాల లోపల కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా సూర్యోదయం జరుగుతుంది. అసలుకి ఇంతకీ ఈ లంబసింగి గ్రామం ఎక్కడ ఉంది అని ఒకసారి మనం చూసినట్లయితే కనుక ఈ గ్రామం ఇందా మనం చెప్పుకున్న విధంగా అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం ఏదైతే ఉందో ఈ చింతపల్లి మండలం లోపల మనకు ఈ గ్రామం కానం వస్తుంది. నర్సీపట్నం పట్టణం నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం లోపల ఈ అద్భుతమైనటువంటి ఈ పర్యాటక కేంద్రం మనల్ని ఎంతగానో మంత్రముగ్ధులను చేస్తుంది అని చెప్పి చెప్పవచ్చు. నర్సీపట్నం నుంచి ఒకటే దారి కనబడుతుంది. స్ట్రైట్గా ఎటు తిరగవలసిన అవసరం లేదు. స్ట్రైట్గా వెళితే మనకు ఈ ప్రాంతం కనిపిస్తుంది. ఒకటి కాదు రెండు కాదు దగ్గర దగ్గర పది పదిహేను కిలోమీటర్ల దూరం వరకు కూడా మనం ఘాట్ రోడ్ ఎక్కాల్సి ఉంటుంది. ఈ ఘాట్ రోడ్ ఎక్కే క్రమం లోపల ఎటు చూసినా కూడా నా జీవితం లోపల మొట్టమొదటిసారిగా నేను రెండు వందలు మూడు వందల అడుగులు ఎత్తున్నటువంటి చెట్లను చూడడం జరిగింది. అది కూడా మామిడి చెట్లు రెండు వందలు మూడు వందలు అడుగులు ఎత్తుతోటి ఒక టేకు చెట్టులాగా ఆ కాండం, ఆ స్టెమ్ ఏదైతే ఉందో ఒక టేకు చెట్టుకి ఎట్లా ఉంటుందో అట్లా రెండు వందల అడుగులు ఎత్తుతోటి కింద ఎక్కడో లోయలోంచి పైదాకా ఆ చెట్లను చూసినప్పుడు మాత్రం చాలా అద్భుతంగా అనిపించింది. ఎంత పెద్ద పెద్ద చెట్లు, ఇంకా ప్రకృతి మొత్తం అక్కడే తాండవిస్తుందా అన్న విధంగా మనకి ఇక్కడ కానరావడం జరిగింది. ఎక్కడెక్కడి నుంచి వచ్చేటువంటి పర్యాటకులు ఎవరైతే ఉన్నారో వీరు ముఖ్యంగా పొద్దున్నే ఈ యొక్క సూర్యోదయం ఏదైతే ఉందో సూర్యుడు ఉదయించే సమయాన్ని తమ కెమెరాల్లోనూ తమ యొక్క సెల్ ఫోన్లోనూ బంధించుకోవాలనే ఉద్దేశంతో ఎక్కడెక్కడి నుంచో పొద్దున పొద్దున ఇక్కడికి జనాలు రావటము అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రాంతాన్ని దర్శించాలంటే మాత్రం కష్టమైనప్పటికీ కూడా చలికాలం చెప్పదగినటువంటిది. కాకపోతే ఎండాకాలంలో వెళ్తే అక్కడ అసలుకి ఏమున్నాయి ఏంటి అనేవి మొత్తం కూడా చూడడానికి అవకాశం మాత్రం లభిస్తుంది. చూస్తున్నాం కదా.
మొత్తం ఏదో మేఘాల్లో ఉన్నట్లుంది. మొత్తం అంతా ఇంకా మంచు మయంగా ఉంది. దగ్గర దగ్గర పాతుకు వారైంది. ఇది పూర్తి ఎండాకాలం. ఇది ఏప్రిల్ నెలలో ఉన్నప్పటికీ కూడా అయినా ఈ విధంగా ఉంది వాతావరణం. అంటే చలికాలంలో వస్తే ఎట్లా ఉంటుందో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. చలికాలం లోపల షూసు, గ్లౌజులు, ప్రాపర్గా అవసరమైనటువంటి స్వెటర్లు ఇవన్నీ లేకుండా అక్కడికి వెళితే గడ్డగట్టుకుపోతాము అని చెప్పి చెప్పవచ్చు. ఒకానొక సమయం లోపల ఇక్కడ ఉష్ణోగ్రతలు జీరో డిగ్రీకి చేరుకోవడంతో ఈ యొక్క ప్రాంతం పైన పర్యాటకుల యొక్క దృష్టి బాగా పడింది అని చెప్పి చెప్పవచ్చు. కనబడుతుంది కదా అదే వ్యూ పాయింట్. అక్కడి నుంచే వచ్చేటువంటి పర్యాటకులందరూ కూడా నిల్చొని దూరంగా ఉన్నటువంటి లోయలని, ఆ యొక్క వచ్చేటువంటి పైకి వచ్చేటువంటి ఆ సూర్యుడిని చూడడము అనేటువంటిది జరుగుతుంది. ఈ ప్రాంతంలో కూడా చాలామంది నివసిస్తూ ఉంటారు. ఈ లంబసింగి ప్రాంతం నిజంగా లంబసింగి ప్రాంతం నుంచి కిందకు వచ్చిన తర్వాత ఒక కిలోమీటర్ దూరం పోయి తర్వాత రైట్ తిరిగితే ఒక కిలోమీటర్ రావాలి. అక్కడి నుంచి మొత్తం కూడా ఘాట్ రోడ్డు కాదు, ఇదంతా మట్టి రోడ్డు ఉంటుంది. మట్టి అన్నా కూడా మట్టి రోడ్డు అనడం కన్నా కూడా ఇసుకలాగా మొత్తం మట్టే ఇసుకలాగా బండి కూడా ముందుకు పోవడానికి వీల్లేని విధంగా ఉంటుంది. మేము చాలా ట్రై చేసాము వచ్చే క్రమం లోపల పైకి పోవాలని, కాకపోతే ఒక హాఫ్ కిలోమీటర్ పోయి ఇక్కడ ఆపి మరలా అక్కడి నుంచి నడుచుకుంటూ పోవడం జరిగింది. లంబసింగి వెళ్ళే సమయం లోపల ఇక్కడ ఒక మాకు బోర్డు కనబడింది, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ వారి యొక్క బోర్డు. అదే చింతపల్లి ఫారెస్ట్ డివిజన్, ఇక్కడ రూథర్ఫోర్డ్ గెస్ట్ హౌస్ అని చెప్పి కనబడింది. అల్లూరి సీతారామరాజుని దొంగ దెబ్బ చేసినటువంటి ఆ కాలంలో ఉన్నటువంటి రూథర్ఫోర్డ్ నివసించినటువంటి ప్రదేశంగా దీన్ని చెప్పడం జరిగింది. ఆయన యొక్క గెస్ట్ హౌస్ ఇక్కడ ఉంది అని చెప్పి చెప్పడంతో అదేంటో చూద్దామని చెప్పి అక్కడికి పోవడం జరిగింది. ఈ ప్రాంతం కూడా మొత్తం దిట్టంగా ఉంది. మొత్తం ఎటు చూసినా కూడా వీటి చెట్లతో నిండిపోయి ఉంది. ఈ కాలంలోనే ఇట్లా ఉంది అంటే ఆ కాలం లోపల ఇంకా ఎంత చల్లగా ఎంత దట్టమైనటువంటి అటవీ ప్రాంతమో దీన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఆ కాలంలోనే ఇంత చలికి, ఇంత వాతావరణ అను అనానుకూలతలకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా కష్టపడి దేశం కోసం పోరాడినటువంటి మహావీరులు నివసించినటువంటి ప్రదేశంగా దీన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇదే రూథర్ఫోర్డ్ జీవించినటువంటి ఉన్నటువంటి గెస్ట్ హౌస్గా ఇక్కడ బోర్డు కనబడుతున్నది. ఇదంతా కూడా రూథర్ఫోర్డ్ గెస్ట్ హౌస్ అని చెప్పి ఇక్కడ బోర్డు ద్వారా మనకు తెలుస్తుంది. ఒకప్పుడు నిజానికి ఈ చింతపల్లి ఫారెస్ట్ డివిజన్ లోపల అనేకమైనటువంటి పులులు కూడా జీవించేవంట. పులులకు వీటికి నివాస కేంద్రంగా ఉండేది. కాకపోతే కాలక్రమం లోపల ఇక్కడ పులులు అనేవి లేకుండా అయిపోయాయి, వేరే ప్రాంతాలకి తరలిపోయాయి. ఈ లంబసింగి ప్రాంతం వచ్చేసరికి పక్షి ప్రేమికులకు కూడా ఎంతో పెట్టింది పేరు. ఇక్కడ అనేక రకాలైనటువంటి పక్షులు ఏవైతే ఉన్నాయో పక్షులు ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచి వచ్చి వలసలు వచ్చి ఈ చలికాలం లోపల, ఎండాకాలం లోపల, వానాకాలం ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క రకాలైనటువంటి పక్షులు ఇక్కడికి రావడం జరుగుతుంది. అనేక మంది పక్షి శాస్త్రవేత్తలు కూడా ఇక్కడికి వచ్చి పరిశోధనలు చేయడము అనేటువంటిది మనం చూడవచ్చు. ఇది పైనుంచి మనం చూసినప్పుడు రూథర్ఫోర్డ్ నివసించినటువంటి గెస్ట్ హౌస్ అని మనకు తెలుస్తుంది. మొత్తం కూడా పాడుబడిపోయి ఉంది. దూరంగా మనకు ఘాట్ రోడ్ కనబడుతుంది. మొత్తం ఘాట్ రోడ్ దగ్గర దగ్గర తొమ్మిది పది కిలోమీటర్ల ఘాట్ రోడ్ మనం పైకి రావాల్సి ఉంటుంది. ఆ కాలం లోపల రూథర్ఫోర్డ్ నివసించినటువంటి ప్రాంతంగా దీన్ని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ వారు ఈ రోజుకి కూడా ఒక స్మారక చిహ్నంగా దాన్ని అట్టబెట్టి చేయడం జరిగింది. ఇదంతా కూడా ఈ ప్రాంతం మొత్తం కూడా ఇక్కడికి వెళ్ళేవాడికి వచ్చేవారికి కింది వైపున ఆ బోర్డును మనం చూడవచ్చు. మళ్ళా తిరిగి వెళ్ళే క్రమం లోపల మళ్ళీ ఒకసారి ఆ బోర్డు చూద్దాము. ఇదిగో ఇదే ఆ బోర్డు, రూథర్ఫోర్డ్ గెస్ట్ హౌస్ అనేటువంటిది. ఇక్కడి నుంచి మరలా మనం కింది వైపుకి వెళ్తున్నాము. తిరిగి వెళ్ళే క్రమం లోపల లంబసింగి ప్రాంతం లోపల గ్రామం, అదేవిధంగా అక్కడక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న దేవాలయాలు, ముఖ్యంగా చిన్నగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాలు, చుట్టూ పచ్చనైనటువంటి చెట్లు, కొండలు, లోయలు. నిజంగా ఈ వాతావరణం మొత్తం కూడా ఎంతసేపు చూసినా కూడా అట్లానే చూస్తూనే ఉండిపోవాలా అనే విధంగా ఇక్కడ మనకు అనిపించడం జరిగింది. చూడండి, చిన్న చిన్న దేవాలయాలు, చుట్టూ పచ్చనైనటువంటి చెట్లు, కొండలు, లోయలు, ప్రాంతం మొత్తం చల్లనైనటువంటి వాతావరణం. ఇక్కడి నుంచి ఘాట్ రోడ్ ప్రారంభమవుతుంది. నిజంగా ఈ ఘాట్ రోడ్ మొత్తం కూడా పోయిన కొద్దీ ఇంకా చూడాలనిపిస్తూనే ఉంది తప్ప ఎక్కడా కూడా ఏముందిలే చూడడానికి అనేటువంటి భావన కలగల. చూడండి ఎంత ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో, ఎంత లోయలు ఉన్నాయో. ఇక్కడ ఎండాకాల సమయంలో కూడా పది పదిహేను డిగ్రీల సెంటీగ్రేడ్కి మించి ఎప్పుడు కూడా టెంపరేచర్లు ఉండవట. మొత్తం పది డిగ్రీలు లేదా పదిహేను డిగ్రీలు అంటే ఒక మాటలో చెప్పాలంటే మనకు చలికాలం లోపల మనకు ఉండేటువంటి టెంపరేచర్ ఏదైతే ఉందో ఆ టెంపరేచర్ మాత్రం ఇక్కడ కనుక కనబడుతుంది. ఇక చలికాలంలో నిజంగా చలికాలంలో వచ్చామనుకోండి ఒకటి రెండు డిగ్రీల టెంపరేచర్ మనం చూడాల్సి ఉంటుంది. నిజంగా చలికాలం లోపల ఈ ప్రాంతాన్ని చూడదలుచుకున్న ఉన్నవాళ్ళు తప్పనిసరిగా అన్ని జాగ్రత్తలు తీసుకొని మాత్రమే రావాల్సి ఉంటుంది. లేనట్లయితే కనుక తర్వాత చాలా ఇబ్బందులకు గురవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే విపరీతమైనటువంటి మంచు కురుస్తూ ఉండడం వల్ల దీని నుండి మనల్ని మనం కాపాడుకోవాలి కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకొని మాత్రమే రావాలి. చూడండి, కాశ్మీర్ లోయలు ఏ విధంగా కనబడతాయో ఆ విధంగా ఎంతంతంత పెద్ద పెద్ద లోయలు కనబడుతున్నాయి. చుట్టూరా కూడా చెట్లు.
చాలా అద్భుతమైన ప్రదేశాలు. ఈ చింతపల్లి, కొత్తపల్లి ప్రాంతాల లోపల అనేకమైనటువంటి సుందరమైనటువంటి ప్రదేశాలు ఇక్కడ కానరావడం అనేటువంటిది జరుగుతుంది. చలికాలంలో అయితే దట్టంగా కమ్ముకుని ఉన్నటువంటి పొగమంచు, కురుస్తున్న మంచు తుంపరలు, చల్లనైనటువంటి గాలులు, ఆకుపచ్చని హరితారణ్యాలు ఇవన్నీ కూడా నిజంగా మనల్ని వేరే లోకానికి తీసుకెళ్తాయి. ఇప్పుడు మనం వెళ్ళింది పూర్తి ఎండాకాలం, అది ఏప్రిల్ నెలలో మనం వెళ్ళాము. అయినప్పటికీ కూడా మీరు చూస్తున్నారు దూరంగా మంచు ఇంకా కురుస్తూనే ఉంది. వాతావరణం కూడా పూర్తిగా ఇప్పుడు దగ్గర దగ్గర ఆరున్నర పాతుకు ఏడైంది. అదే మన వేరే ప్రదేశాల్లో అయితే పూర్తి ఎండ వచ్చేసింది, కానీ ఇంకా ఇక్కడ నీరెండ మాత్రమే కానవస్తుంది. ఇంకా వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. కాకపోతే ఈ ఘాట్ రోడ్ నుంచి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ముఖ్యంగా ఈ ఘాట్ రోడ్ పది పదిహేను కిలోమీటర్ల ఘాట్ రోడ్ ఉందని చెప్పుకున్నాం కదా, ఈ ఘాట్ రోడ్ కన్నా కూడా లంబసింగికి పైకి వెళ్ళే సమయం లోపల ఉండేటువంటి మట్టి రోడ్డు ఏదైతే ఉందో అది చాలా డేంజర్గా ఉంది అని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే ఎవరైనా యువకులు ఉత్సాహం కొద్దీ బండి వేసుకుని వెళ్తే కనుక బండి కొంచెం కంట్రోల్ తప్పితే కనుక పక్కన ఉన్నటువంటి లోయల్లోకి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. చాలా టఫ్గా ఉంది బండి మీద పోవడం మాత్రం. మేము ఒక కిలోమీటర్ కిలోమీటర్ ద్వారా ద్వారా ట్రై చేసాము. ఒక హాఫ్ కిలోమీటర్ పైన పైకెక్కాము. మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఇక బండి కూరుకుపోతున్నట్లు అనిపించింది. అందుకని చెప్పి పక్కన పెట్టేసి అప్పటికి ఇంకా పైకి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ మాత్రమే ఉంది. అక్కడి నుంచి మేము నడుచుకుంటూ పైకి ఎక్కడము అనేటువంటిది జరిగింది. నిజంగా పూర్తి ప్రకృతి రమణీయతతోటి నిండినటువంటి ప్రదేశాలని చూడాలి అనుకున్న వారు ఎవరైనా ఉంటే కనుక ఈ ప్రాంతాన్ని తప్పకుండా దర్శించాల్సిందే. గతం లోపల లంబసింగి సంబంధించి షార్ట్స్ పెట్టడం జరిగింది. లంబసింగి చలికాలంలో వచ్చినటువంటి షార్ట్స్ మీరు చూశారు. ఇప్పుడు పూర్తి స్థాయి లోపల వీడియో ఏదైతే ఉందో ఈ వీడియోని మనం ఇక్కడ చూస్తున్నాము. ప్రకృతి ప్రేమికులు తప్పనిసరిగా ఒక్కసారైనా కూడా దర్శించాల్సినటువంటి ప్రదేశం ఈ లంబసింగి అని చెప్పి చెప్పడం లోపల ఏమాత్రం సందేహం లేదు. మనకు ట్రైన్ రూట్ అయితే కనుక డైరెక్ట్గా తుని దగ్గర దిగి తుని నుంచి నర్సీపట్నం దాకా బస్సులో వచ్చి నర్సీపట్నం నుంచి ఈ లంబసింగికి డైరెక్ట్గా బస్సులు దొరుకుతాయి మనకు, దాని ద్వారా వెళ్ళొచ్చు. కాకపోతే అక్కడి నుంచి పైకి వెళ్ళడానికి మాత్రం అక్కడ ఏర్పాటు చేయబడినటువంటి జీపులు ఏవైతే ఉన్నాయో ఆ జీపులోనే మనం పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ లంబసింగి ఊరు మొత్తం దిగిన తర్వాత ఒక కిలోమీటర్ దూరం కిందకి వెళ్ళి రైట్ సైడ్ వెళ్తే మొత్తం కూడా అక్కడ మరలా మనకు మట్టి రోడ్డు కనబడుతుంది. ఆ రోడ్లో కనబడేటువంటి చెట్లు జీవితంలో ఎప్పుడు కూడా చూడనటువంటి అద్భుతమైనటువంటి చెట్లు మనకు కనబడతాయి. దగ్గర దగ్గర మూడు వందల అడుగుల ఎత్తు చెట్టును కూడా నేను చూశాను. భూమిలో ఎక్కడో లోయలో ఉన్నటువంటి పైకి మాత్రం అత్యద్భుతంగా గట్టిగా చెట్టు కనబడుతూ ఉంది. నిజంగా అంతంత పెద్ద చెట్లను చూడడం మొదటిసారి. అదే కనుక చలికాలంలో కనుక చూసినట్లయితే ఆ అందమే వేరే ఉంటుంది అని చెప్పి చెప్పడం లోపల ఏమాత్రం సందేహం లేదు. మొత్తం మీద ఈ ఘాట్ రోడ్ ప్రయాణం మొత్తాన్ని కూడా మేము చాలా ఎంజాయ్ చేసాము. ఎందుకంటే చాలా చల్లగా చాలా హాయిగా అనిపించింది ఈ ఘాట్ రోడ్ నుండి ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు. మేము ఉన్నప్పుడు బహుశా ఇక్కడ కూడా టెంపరేచరు పది డిగ్రీలు పన్నెండు డిగ్రీలు ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఏం లేదు. పది పన్నెండు డిగ్రీలు టెంపరేచర్ ఉండి ఉంటుంది. చల్లగా ఉంది వాతావరణం మొత్తం. అందున ఉదయం మేము పైకి ఎక్కే సమయంలో అయితే ఇంకా బాగుంది. కాకపోతే మొత్తం చీకటి తప్ప, ఆ హెడ్లైట్స్ తప్ప ఇంకేమీ కనబడడం లేదు. ఈ ప్రాంతం మొత్తం ఎటు చూసినా కూడా లోయలు, కొండలు, పచ్చని చెట్లే మనకు కనబడతాయి. ఈ ప్రాంతం చూడడం కోసం చాలా దూరం నుంచి ఇక్కడికి పర్యాటకులు రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చేసరికి కాఫీ తోటలు, పైన్ తోటలు, అదేవిధంగా అక్కడక్కడ స్ట్రాబెర్రీ సంబంధించినటువంటి తోటలు, ఇవన్నీ కూడా ఇక్కడ సాగు చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇక్కడ ఇక గ్రామంలోకి వచ్చినట్లయితే కనుక ఎటు చూసినా కూడా పెద్దనైనటువంటి అరటి తోటలతోటి, కొబ్బరి తోటలతోటి ఈ ప్రాంతం చాలా సుందరంగా మనకు దర్శనమవడం జరుగుతుంది. ఏంటి ఇవన్నీ చూస్తుంటే మీకు కూడా ఒక్కసారైనా ఈ లంబసింగిని దర్శించాలని ఉందా? ఇంకే తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఈ లంబసింగిని ప్లాన్ చేయండి. నా అడ్వైజ్ అయితే దీన్ని పూర్తి శీతాకాలం కాకపోయినా కొంత శీతాకాలం స్టార్ట్ అయ్యే సమయం లోపలికి వెళ్ళినట్లయితే మీరు మరింత ఈ టూర్ని ఎంజాయ్ చేస్తారు అని చెప్పి నిస్సందేహంగా చెప్పవచ్చు. చూశారు కదమ్మా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.